హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒకటి కొత్త రకమైన స్వీట్ రెసిపీ అండి. పిల్లలు ఏదన్నా స్వీట్ అడిగినప్పుడు అప్పటికప్పుడు 10 నిమిషాల్లో ఇదిన్ని బన్ను కేకుని మనం ఈజీగా తయారు చేసి పిల్లలకు పెట్టచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకి ఇది సేమ్ ఎట్లా మన బన్నులాగా ఉంటుంది, అంత బాగుంటుంది. పిల్లలైతే ఇష్టంగా తింటారు, అంత సూపర్గా ఉంటుంది. చేసుకునుడు చాలా ఈజీ కాబట్టి ఎలా చేసిందన్నది వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం పదండి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు పాలు వేసుకోవాలి, ఒక ఎగ్గుని వేసుకోవాలి. ఎగ్గుని సుధం పలుగొట్టేసుకోవాలి. ఒకటైతే సరిపోద్ది మనం చేసే రెసిపీకి. ఒక కప్పు పాలు, ఒక కప్పు ఒకటి ఎగ్గు. పాలు కాచి చల్లారినవి తీసుకోండి, చిక్కటి పాలు. ఇప్పుడు ఎగ్గును పాలు కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇసుకతోటి ఒక్క 4-5 నిమిషాలు బాగా బీట్ చేస్తూ కలుపుకోవాలి. అప్పుడే మనకు కొంచెం క్రీమీగా తయారవుతుంది పాలన్నది. మనం ఎంత మంచిగా కలుపుకుంటే మనకు అంత మంచిగా వస్తుంది. చూడండి, అట్లా కలుపుకున్నాక ఇప్పుడు మనం దీంట్లోకి ఒక స్పూన్ అంటే పెద్ద స్పూన్ తోటి ఆయిల్ తీసుకోండి. ఆయిల్ ఏం స్మెల్ లేని ఆయిల్ తీసుకోండి. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే స్మెల్ ఉండదు కదా, అది తీసుకోండి. ఇప్పుడు దాన్ని ఆయిల్ వేసుకున్నాక మనం అంతొకసారి మళ్ళీ కలుపుకోవాలి పాలని. పాలు మంచిగా కలిసేటట్టు కలుపుకున్నాక ఇప్పుడు చక్కెర తీసుకోవాలి. చక్కెర నేను ఇక్కడ ఒక పావు కప్పు దాకా తీసుకుంటున్నా అంతే. మీకు స్వీట్ ఎక్కువ కావాలని అనుకుంటే ఇంకో ఒకటి 2 టేబుల్ స్పూన్లు ఎక్కువ తీసుకోవచ్చు. ఇది మైల్డ్గా ఉంటుందండి, స్వీట్ బాగా ఎక్కువ ఉండదు. ఇట్లుంటేనే ఇది మంచిగా ఉంటుంది. అందు గురించి నేను చక్కెర కొంచెం తగ్గించేసిన. ఇప్పుడు చక్కెర కరిగేటట్టు పాలన్నీ కలుపుకున్నాక ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. మీరు ఇక్కడ మంచిగా రావాలనుకుంటే గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా వేసుకోవచ్చు. కాకపోతే హెల్త్కు మంచిది కాబట్టి గోధుమ పిండి వేసుకోండి. గోధుమ పిండి వేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకోవాలి, పాలును పిండి కలిసేటట్టు. ఇది సుతం ఇసుకతోటి కలుపుకుంటేనే మంచిగా కలుతుందండి. చూడండి, అట్లా అనుకుంటా మనం అంతా కలుపుకోవాలి. ఉండలన్నవి లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను బేకింగ్ సోడా, ఒక స్పూన్ ఏమో ఒక హాఫ్ స్పూన్ దాకానేమో వంట సోడా, రెండు వేసుకోవాలి. బేకింగ్ సోడా మన వంట సోడా రెండు వేసుకోవాలి. బేకింగ్ పౌడరును వంట సోడా వేసుకున్నాక అంతొక్కసారి కలుపుకోవాలి.
కావాలంటే ఒక చిటికెడు సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు మనం అంతా కలుపుకోవాలి. ఉండలేం లేకుండా ఒక 2-3 నిమిషాలు బాగా బీట్ చేస్తూ కలుపుకోవాలి. చూడండి, మనకు అంతా కలిసింది కదా. ఇప్పుడు స్పూన్ బట్టి అంత దగ్గర కనుక్కొని చూడండి, ఆ కంటెస్ట్లో ఉండాలి, అలా ఉండాలి. మన కేక్ బ్యాటరీ ఎలా ఉంటుందో అలా చేయాలి. చూడండి, అట్లుంటే సరిపోద్ది. ఇప్పుడు దానికి క్యాప్ పెట్టేసి ఒక్క 10 నిమిషాలు పక్కకు పెట్టుకోండి. 10 కాకుండా 5 నిమిషాలు పెట్టుకున్నా పర్లేదు. నేనైతే ఒక 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నా. చూడండి, కొంచెం సెట్ అయింది కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అంతా కలుపుకొని ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి మనం ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ను గంటే మంచిగా వేడి కావాలి. వేడైనాకనే మనం దాన్ని అందులో వేసుకోవాలి. గంటెలో మనకి ఇటువంటి గుండర గంటెలు ఉంటాయి కదా ఇంట్లో, పప్పు గంటెలు, దాంట్లో బాగొస్తుంది. గంటెని వేడి చేయాలి ఫస్ట్ ఒక 2 నిమిషాలు. ఆయిల్ను గంటె వేడైనాకనే మనం దాంట్లో పిండి వేసుకోవాలి. వేసుకున్నాక కొంచెం ఆయిల్ను మనం దాని వెనుక అట్లా అనుకోవాలి. అది మనకు రిమూవ్ అట్టిగానే అవుతుందండి. ఒక ఫస్ట్ది కొంచెం అట్లా చేసిన సెకండ్ది మనం మళ్ళీ చేసినవి ఈజీగా రిమూవ్ అవుతాయి మనకు గంట నుంచి. చూడండి, చక్కగా వచ్చినాయి కదా. వీటిని రెండు వైపులా మంచిగా వీటిని ఫ్రై చేసి తీసుకోవాలి. అట్లా ఎగితే సరిపోద్ది. ఇప్పుడు గంటెని మనం ఆయిల్లోనే ఉంచుకోవాలి. తీసుకున్నాక మళ్ళీ మనం సెకండ్ తీసే వరకు గంటె మళ్ళీ వేడి అయి ఉంటుంది. చూడండి, అట్లా ఆయిల్ కొంచెం పైనుంచి వేస్తే మనకు పొంగుతూ వస్తుంది. అందు గురించి కంపల్సరీ వేసుకోండి. అట్లా ఆయిల్ వేస్తే మనకు గంటె నుంచి రిమూవ్ అవుతుందండి. అందు గురించి వేసుకోవాలి. చూడండి, పొంగుతూ ఎంత చక్కగా వస్తున్నాయి కదా. టేస్ట్ సుతా సూపర్ ఉంటాయండి. పిల్లలకి ఇలా ఒక్కసారి చేసి పెట్టింది ఉంటే మళ్ళీ మళ్ళీ చేయమంటారు, అంత బాగుంటాయి. నేను ఇంకోటి ఇస్తాం. ఇది కొంచెం మనం దోశలు అవి ఇవి వేస్తాం కదా గుండ్రడు గంటే, అది కొంచెం పెద్దగా ఉంటుంది. ఇవి కొద్దిగా పెద్దగా వస్తాయి. ఇలా ఉంటే ఇలాగ చేసుకోండి. లేకపోతే పప్పు కంటే మన గుండ్రడు గంటలు ఉంటాయి కదా అందరి ఇళ్ళల్లో, ఆ గుండ్రడు గంటతోటి చేసుకున్నా పర్లేదు.
చూడండి, అన్నీ ఏ విధంగా మనం చేసుకోవాలి. ఈజీగా చేసుకోవచ్చండి. చేయరాని వాళ్ళు ఇస్తాం, ఇదే ప్రాసెస్లో చేసుకోండి, ఈజీగా వస్తాయి. మీకు ఇస్తాం, మీ పిల్లలకు మీ ఇంట్లో వాళ్ళకు పెట్టండి, హ్యాపీగా ఫీల్ అవుతారు, అంత బాగుంటాయి. మనకు ఆయిల్ అన్నది అట్లా ఎత్తుంటేనే పొంగుతుంది. ఎత్తు ఉండాలి మనకు అది కాలేదాకా, ఒక సైడు కాలేదాకా. మళ్ళీ గంటని మనం ఆయిల్లోనే ఉంచుకోవాలి. బయట ఉంచుకుంటే గంట చల్లారుతుంది, మళ్ళీ వేసుకోవటానికి వీలు కాదు. ఇప్పుడు అన్నీ అయ్యే విధంగా ఫ్రై చేసి తీసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో కదా, చాలా బాగుంటాయండి. టేస్ట్ సుతం సూపర్ ఉంటాయి. ఇలా ఓసారి మీరు సుతం ట్రై చేయండి, మీకు సుతం బాగా కుదురుతాయి. చేసుకొని ఎలా కుదిరింది అన్నది కామెంట్ చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా బాగుంటాయండి. మనకు చేమ్ బన్ను లాగానే ఉంటుంది, పొంగుతూ ఎంత బాగున్నాయో, నోట్లు ఎత్తే దూదిలాగా ఉంటాయి, అంత బాగుంటాయి.